అవసరాల కొరకు అధికారం కొరకు పదవుల కొరకు పేటెంట్ల కొరకు కాంట్రాక్ట్ల కొరకు పార్టీలు మారే వీళ్ళు సార్ నాకు మాట్లాడేది ఈ బహిమాన నా గురించి మాట్లాడేది ఈ పార్టీలో ఉండే ఆ పార్టీకి పోయి బీజేపీకి పోతే కూడా బీజేపీలో ఉన్న ఓటే మంచి చెప్పిన గీల మాట్లాడతారా గీల కదా నైతికత ఉందా వీళ్ళ నైతికత ఉన్న వాళ్ళు ఒక మరో చెప్పాలంటే రాజకీయంగా వాళ్ళు ఏమన్నా సార్ అనకూడదు అని కూడా ఏందని సభలు వాళ్ళకి వీళ్ళు సార్ వీళ్ళిద్దరు వీళ్ళు గురించి మాట్లాడుతున్నారు నాది తెలిసిన పుస్తకం నా జీవితం అంతా మినిస్టర్ గారు రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడారు సమయాన్ని కేటాయించిన అధ్యక్ష మీరు సబ్జెక్ట్ చేస్తున్నారు మీరు నాతో డైరెక్ట్ నాతోనే మాట్లాడాలి మీరు నాతోనే మాట్లాడాలి సభ్యులు మాట్లాడేదానికి మీరు ఆన్సర్ ఎందుకు ఇస్తున్నారు మీరు నాతోని మాట్లాడాలి సబ్జెక్ట్ మాట్లాడండి మాట్లాడే అధ్యక్ష నేను స్పష్టంగా దీనే కోట్ చేస్తా ఉన్న ప్రతి సందర్భంలో ప్రారంభమైన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఒక్కసారి కూడా నేను దీంట్లో నుంచి బయట పోల్ డిబేట్ కాలే అవర్స్ విషయంలో కూడా నేను ఇప్పుడు డిబేట్ కాలే ఎక్కడినైనా సరే మేము ఎంత పారదర్శకంగా ఉన్నా చెప్పినాం మేము ఇవాళ స్పష్టంగా మేము మిమ్మల్ని ప్రభుత్వాన్ని అడిగింది మీరు మేము అన్ని సిద్ధం చేసి ఇచ్చినాము ఇరవై నాలుగు గంటలు అన్ని రంగాల వినియోగదారులకి నాణ్యమైన విద్యుత్తుని అందించినాం మీరు దానికి కట్టుబడి ఉన్నారా లేరా అది ఇస్తారా ఇవ్వరా అది మొదలు చెప్పమని అడిగినాం అధ్యక్ష రెండవది కూడా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి అనేక ఇబ్బందులు మాకు ఎదురైనా మేము తట్టుకున్నాం మాకు దాదాపు ముప్పై ఐదు వేల కోట్లు కేంద్రం నుంచి ఆటంకం ఎదురైనా మీటర్లు పెట్టాలనే విషయంలో మేము ఎట్టి పరిస్థితులలో నా ప్రా కంఠంలో ప్రాణం ఉండగా రైతుకు తెలంగాణ రైతుకు మీటర్ రానివ్వను అని మా ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు శపథం చేసేరు దాని ప్రకారం మేము నిలబడి ఉన్నాం ఇప్పుడు మీరు కూడా ఇప్పుడు మీరు కూడా మీటర్లు పెట్టకుండా ఉంటారా ఉండరా స్పష్టం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం ఈ సభ ద్వారా రైతాంగం తరఫున మేము కోరుతా ఉన్నాం మేము ఇచ్చిన పద్ధతుల్లోనే ఇరవై నాలుగు గంటలు అన్ని రంగాల వినియోగదారులకు ఇస్తారా ఇవ్వరా చెప్పాలని చెప్పి మేము స్పష్టంగా కోరుతున్నాం అధ్యక్ష అధ్యక్ష ఇవాళ వీళ్ళు మేమేం కరెంటు ఇవ్వలేదు వాళ్ళు తయారు చేసిపోయిన కరెంటే వాళ్ళు చెట్టు పాలు పెట్టిన చెట్లకు మరిసిన కరెంటే మేము ఇచ్చిన మాట్లాడుతుంది అధ్యక్ష సమైక్యాంధ్రప్రదేశ్లోనే ఉన్నాడు మీరు ఇవన్నీ ప్రారంభించింది నిజమే అయితే ఎందుకు ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కూడా ఏడే గంటల కరెంట్ వస్తుంది రైతాంగానికి ఎందుకు ఇంకా అక్కడ విద్యుత్ కోతలు ఉన్నాయి ఎందుకు మీ పరిపాలనలో ఉన్న రాజస్థాన్ లో విద్యుత్ కోతలు ఉన్నాయి ఎందుకు మీ కర్ణాటకలో విద్యుత్ కోతలు ఉన్నాయి ఇవాళకి కూడా మూడు గంటల మించి ఇస్తలేరు అని చెప్పి కర్ణాటకలో రైతాంగం పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి ప్రదర్శనలు చేస్తున్నారు ముసళ్లను తీసుకొచ్చి అక్కడ వదిలిన సందర్భం సంఘటనలు మనం చూస్తున్నాం మీ మీ పరిపాలనలో ఉన్న ఏ ఒక్క రాష్ట్రంలో కూడా రైతాంగానికి ఇంతవరకు కూడా తొమ్మిది గంటల విద్యుత్ ఇచ్చిన పాపాన పోలేదు ఇవాళ రైతాంగానికి అందుబాటులోకి తీసుకొచ్చి ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చిన ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రమే గత తొమ్మిది ఐదు సంవత్సరాలు రెండు వేల పద్దెనిమిది నుంచి డిసెంబర్ వరకు కూడా మొన్న డిసెంబర్ వరకు కూడా ఇచ్చింది మేమే అనే విషయాన్ని మేము స్పష్టంగా చెప్తున్నాం ఇవాళ రైతాంగంలో ఉంది రైతాంగం స్పష్టంగా ఉన్నారు ప్రజల స్పష్టంగా ఉన్నారు ఏ పారిశ్రామికవేత్త నడినా చెప్తారు ఏ విద్యార్థిని అడిగినా చెప్తారు ఏ అక్క నడినా ఏ తల్లినడిగినా ఏ చెల్లినడిగినా చెప్తారు మంచిల బాధలు ఆనాడు ఉండే ఏముండే ఇవాళ ఏముండే కరెంటుతో ఏకంగా సమస్యలు పడ్డారు గోర్బాబుల దగ్గర పోయి ఎన్ని గంటలు ఎట్లా నిలబడ్డారు అన్ని విషయాలు కూడా ప్రజల ముందు ఉన్నాయి మేము స్పష్టంగా చెప్తున్నాం తప్పకుండా మేము చేసింది ఏదైతే ఉందో దాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేసినా చాలు మీరు అంతకంటే గొప్ప చేయడం మీతో కాదు మాకు ఆ సంగతి తెలుసు కానీ అది నిలబెట్టుకున్నా చాలు ఇప్పటికైనా మేము అడుగుతున్నది స్పష్టంగా చెప్పమని ఈ చర్చ ద్వారా తెలంగాణ రైతాంగానికి మీటరు లేకుండానే విద్యుత్ ఇస్తారా ఇవ్వరా ఇరవై నాలుగు గంటలు అన్ని రంగాల విద్యుత్ వినియోగదారులకు అందిస్తారా ఇవ్వరా స్పష్టంగా చెప్పాలని ఈ శ్వేతపత్రం ఏదైతే ఉందో దీన్ని తప్పు తరక చేసుకున్నారు పవర్ టారీఫ్ సంబంధించి కూడా పవర్ టారిఫ్ను ను మేం ఏ పరిస్థితులలో కూడా రైతాంగం మీద భారం పడవద్దు ప్రజల మీద వినోదాల మీద భారం పడవద్దు ట్రోప్ ఛార్జీలు కూడా ట్రోప్ ఛార్జీల పేరు మీద ప్రజల పైన వినియోగదారుల పైన భారం పడుతుంది అని చెప్పేసి అని ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి గారు మా నాయకుడు కేసీఆర్ గారు అది కూడా మనమే తీసుకుందాం రైతాంగం పైన ఒక రూపాయి ఖర్చు పడొద్దు ప్రజల పైన భారం పడొద్దు తెలంగాణ ప్రజలు అరవై ఏళ్ళు అనుభవించిన శిక్ష చాలు ఇక మళ్ళీ శిక్ష పడనియద్దు అని చెప్పి ఆ రోజు నిర్ణయం తీసుకున్నారు టార్ఫ్ కూడా పెంచకుండా ఉండాలి అంతేకాదు మీరు ఇచ్చిన రెండు వందల యూనిట్ల వరకు అందరికి రేషన్ తెల్ల రేషన్ కార్డులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ఫ్రీగా విద్యుత్ ఇస్తానన్నారో ఆ విద్యుత్ కూడా అందిస్తారా ఇవ్వరా దాన్ని కూడా తప్పించుకుంటారా చెప్పాలి తప్పకుండా మీరు కరెంటు తారఫ్ కూడా పెంచకుండా ఉన్నది ఉన్న పద్ధతుల్లో రూపాయి అప్పు లేకుండా తప్పకుండా మీరు చెయ్యాలనే మేము కోరుకుంటున్నాం ఆ రకంగా మీరు ఇచ్చిన అన్ని హామీలు నెరవేర్చాలి ఈ రాష్ట్ర ప్రజల రాష్ట్ర ఖజాన పైన రూపాయి అప్పుభారం పడకుండా తప్పకుండా మీరు ఏదైతే చేస్తామని చెప్తున్నారో ఇవాళ వెల్కమ్ చేస్తున్నాం మీ విచారణ చేస్తున్నాం సందేహం లేదు కానీ ఇచ్చిన మాటలు తప్పించుకోవడం కొరకు కుంటి సాకులు వెతికే పనులు మాత్రం పడద్దు ఎట్టి పరిస్థితులలో దాని కొరకు ఈ సభను వినియోగిస్తున్నారని చెప్పి మేము అనుమాన పడుతున్నాం ఆ రకంగా ప్రజల్ని మోసం చేయడానికి కాకుండా మెరుగైన పరిపాలన అందించాలని చెప్పి కోరుకుంటూ తమకి ధన్యవాదాలు తెలియదు రాజగోపాల్ రెడ్డి గారు